నల్లమల్లల అరణ్యాల మధ్యన నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలోని శివపురం గ్రామం సమీపంలో ఉన్నది ఒక మాంత్రిక క్షేత్రం, సరస్వతి ఆలయం లేదా kollanu bharathi దేవాలయం. ఈ ఆలయం దేవి సరస్వతికి అంకితం అయినప్పటికీ దీని లోపల దాగి ఉన్నది ఒక మహా ఆధ్యాత్మిక రహస్యం. అదే SaptaLingaKshetram. ఇక్కడ ఒకే ప్రాంగణంలో ఏడు శివలింగాలు ఉన్నాయి. ఈ లింగాలు వేర్వేరు దిక్కులను సూచిస్తూ పాత చాళుక్య కాలపు శిల్పశైలిలో నిర్మించబడ్డాయి. ఒకటి తూర్పు వైపున, మూడు ఉత్తరం వైపున, మిగతా మూడు దక్షిణ దిశలో ఉండేలా ఈ లింగాలు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రతి లింగం ఒక దిక్కు శక్తిని ప్రతిబింబిస్తుంది అని స్థానికులు నమ్ముతారు. పురాణ కథల ప్రకారం ఇక్కడ ఋషులు ఒక యజ్ఞం నిర్వహించినప్పుడు శివశక్తి ఆవహించి ఈ ఏడు రూపాల్లో ప్రత్యక్షమైందట. ఆ యజ్ఞశక్తిని కాపాడేందుకు సరస్వతీదేవి కూడా ఇక్కడే నివాసముండిపోయిందని చెబుతారు. అందుకే ఈ క్షేత్రంలో శివతత్వం మరియు సరస్వతి జ్ఞానం కలిసిన దివ్యశక్తి స్ఫురిస్తుంది. ఈ ఆలయం kollanu bharathi అని కూడా పిలవబడుతుంది. అంటే సరస్సు పక్కను ఉన్న జ్ఞానదేవి. ఆలయం చుట్టూ ఉన్న చెరువులు ఇవన్నీ కలిపి భక్తుడికి లోతైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇక్కడ పూజలు ప్రధానంగా శివరాత్రి, వసంతపంచమి రోజుల్లో ఘనంగా జరుగుతాయి. విద్యార్థులు తమ చదువులో విజయం సాధించాలనే కోరికతో సరస్వతీదేవిని దర్శించుకుంటారు. శివుడి ఆశీర్వాదం కోరుకుంటారు. భక్తుల మాటల్లో ఇక్కడ ఒకసారి దర్శనమిస్తే ఏడు శివాలయాల ఫలితం లభిస్తుంది. మంత్రజంకారాలు, గంగతీరం లాంటి వాతావరణం మరియు నల్లమల్లలలో మారుమ్రోగే ఓం నమః శివాయ ధ్వనులు ఇవన్నీ ఈ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా నిలబెట్టాయి. ఇదే ఆ శివపురం సరస్వతి ఆలయం. ఏడు శివలింగాలు కాపలాగా నిల్చున్న జ్ఞానం మరియు భక్తి కలిసిన మహాపుణ్యస్థలం.